మళ్ళీ దేనికైనా స్ప్రెడ్ అవ్వడం అట్లాంటిది ఏమైనా చూసారా? అక్కడ నుంచి అక్కడ నుంచి ఇక్కడ వేరే పార్ట్స్కి ఏమైనా స్ప్రెడ్ అయినట్టు అట్లాంటిది ఏమైనా ఉందా?
సార్? అయితే స్టమక్లో నుంచి కొంచెం లివర్కి స్ప్రెడ్ అయింది అన్నారు సార్.
లివర్కి స్ప్రెడ్ అయింది చూసి నాకు పెన్నుతో గీసి చూపించింది సార్.
అందుకే ప్రా
ఇక్కడ నుంచి ఇట్లా చిన్న చిన్న చుంపుల్లాగా అయింది.
లివర్ స్ప్రెడ్ అయింది, బోన్స్ కూడా స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంది అని చెప్పేసి అన్నారు.
గీసి
ఇంకా
అదే అర్థమైంది.
వెన్నుపూసలు
ఆ,
హ్మ్.
నాకు ఇట్లా చూ- ఇట్లా చూపించింది. అయితే ఇప్పుడు ఇచ్చే మందులు వీటిని అన్నిటినీ కరగగొట్టుకుంటూ వస్తే అప్పుడు మళ్ళా
ఇప్పుడు
కిందకి స్కాన్ చేసి చూస్తాను.
ఇప్పుడు ఏంది మీ జీవనోపాధి ఏంది అసలు?
తను చేస్తుండే సార్ స్కూల్లో.
ఏం చేస్తుంటే?
గురుకుల స్కూల్లో చేస్తుండ్రి.
ఆ, ఎంత నెలకి ఎంత వస్తుండే?
అలా పదమూడు వేలు వస్తుండే.
ఉమ్.
కట్టింగ్స్ అన్నీ పోను తను.
పదమూడు వేల జీతం ఉన్న క్యాన్సర్ వస్తే ఏం పరిస్థితి?
మూడు నెలలనే వీళ్ళు అన్ని తిరిగేసరికల్లా.
అయిపోయింది కానీ
తీసుకున్నాక వీక్ అయినా ఎట్లా?
వెయిట్ లాస్ అయ్యిండు చాలా.
దాన్ని
అంతకు ముందు కొంచెం వెయిట్ లాస్ అయ్యిండు.
వెయిట్ లాస్ అయిందా?
అది ఇచ్చినాక ఇంకా వెయిట్ లాస్ అయ్యిండు.
ఇంకా వెయిట్ లాస్ అయ్యిండు.
అది ఇస్తారంట కంపల్సరీ. దీనికి అగ్రిమెంట్ అది ఇస్తారు, ఇవ్వాల్సిందేనంట డాక్టర్ చెప్పింది.
అది ఇవ్వాల్సింది అది. ఉమ్.
ఇది ఇచ్చినాక దానికి తట్టుకు
ఇప్పటికి ఎన్ని సూదులు అయినాయి ఇప్పటికి?
రెండు అయినాయి sir.
రెండు అయినాయి. నిన్న ఒకటి, అంతకుముందు ఒకటి.
ఆహా. ఎంత ఒక్క సూది ఎంత పడుతుంది?
రెండు లక్షల
Two lakhs sixteen thousand
రెండు లక్షల పదహారు వేల చిల్లర పడుతుంది సార్.
రెండు లక్షల పదహారు వేల వద్దులే, బిల్స్ వద్దులే. ఆ.
డబ్ ఇది మనం తీసుకుంటే అది ఫ్రీ వస్తుంది.
ఇస్తారనమాట. ఫ్రీ ఇస్తారు.
ఓహో. ఇది ఎంత ఒకటి?
ఇది టూ ల్యాక్స్
దాని మీద ఉంది సార్ కాస్ట్ కూడా ఉంది.
రెండు లక్షల పదహారు వేల ఐదు వందలు
రెండు లక్షల పదహారు వేలు ఇది.
పదహారు వేలు,
ఓహో.
పదహారు వేల ఐదు వందలు
రెండు లక్షల పదహారు వేల ఐదు వందలు.
ఇప్పుడు ఇంకా ఇంకెన్ని ఇంజక్షన్లు పడుతున్నాయి ఇంకా మీకు?
మొత్తం. ఇంకా ఇవి మూడు
అంటే యాక్చువల్గా మేడం ఏం ప్లాన్ చెప్పిందంటే సార్, టోటల్గా ఫైవ్ ఉంటాయి అనమాట.
ఆ. ఆ.
ఫైవ్కి మనం అమౌంట్ కట్టుకున్నాక సిక్స్టీ సిక్స్ నుంచి మొత్తం ఎయిటీన్ అంట. మొత్తం సిక్స్
ఉమ్.
మొత్తం పద్దెనిమిది అంట.
నుంచి ఎయిటీన్ వరకు ఫ్రీ వస్తాయంట మనకి. ఆ తర్వాత ఒక సెవెన్ ఇంజెక్షన్స్ అయిపోయినాక మనకి స్కాన్ చేసి ఎంతవరకు తగ్గిందో చూసి దాన్ని బట్టి సర్జరీ చేస్తా అని చెప్పిందనమాట.
అప్పుడు సర్జరీ అవసరం అయింది అప్పుడు.
అవసరం అనుకుంటే మళ్ళీ అప్పుడు అది అలాగా ఏదో
సర్జరీ చేస్తాను అన్నీ అయినాక
ఇవన్నీ అయినాక, ఇంజక్షన్స్ అయినాక.
ఇంజక్షన్స్ అయిపోయినాక.
కాదు, ఒక నైన్ ఎయిట్ అయినాక కొంచెం ఎంతవరకు తగ్గిందో చూసి దాన్ని సర్జరీ చేద్దామా లేకపోతే.
ఉమ్.
ట్యాబ్లెట్స్ కూడా ఒకటి వచ్చి వంద చిల్లర ఉంటుంది, వంద ఎనభై ఒక్కొక్క ట్యాబ్లెట్ ట్యాబ్లెట్స్.
ఇప్పుడు ఏం తి- తిన్ ఎట్లా మరి భోజనం ఎట్లా మరి పోతలేదా?
ఫుడ్ పోతలేదు.
తిండి ఎట్లా మరి?
అంటే ఆయన కొంచెం గ్యాస్ట్రిక్ కూడా ఉంది సార్. గ్యాస్ట్రిక్తోని తినాలి అనుకునే వరకు అన్నం చూడగానే కొంచెం వామిటింగ్ లాగా అట్లా అవ్వడము.
వామిటింగ్ వస్తుందా? నువ్వే తీసుకో, పెట్టుకో.
నువ్వు తీసుకో, నువ్వు.
నీకు ఇప్పటికైతే నేను పెట్టుకో. మేమైతే క్యాన్సర్ క్యాన్సర్ వచ్చిన వాళ్ళకి ఇచ్చుకో ఇచ్చే కార్యక్రమం పెట్టుకున్నాం అంతే. కాబట్టి అయ్యో, నువ్వు తీసుకో.
పుణ్యమే కదా.
ఏ- ఏ- తప్ప తీసుకో, పెట్టుకో, పో. పెట్టేసుకో పో. చెప్ప మంచిగా తిన్నా ఇక నువ్వు. ఇప్పటికైతే నీకు ఈ పైసలు, ఇప్పుడు మీకు పైసలు లేక బాధ పోయింది కదా ఇక.
ఏం పేరు మీ పేరేం పేరు? అవునా?